ందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ విస్కీ రమ్ము జిన్ను సారా బీరు ఇవేవి తాగినా వచ్చేది ఒక్కటే చిక్కు చిక్కు నిషాలు చిక్కులో మత్తులో తూలుడ్లో పేలుడ్లో తేడాలు లేవు కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు ఎందుకు వచ్చాయి తేడాలు రఘురామయ్యవన్నీ ఆలోచించాడా నేను చెప్పిన చిప్పోని బయసుకి చచ్చాక కొడుకులు కొరివి పెడితే డైరెక్ట్ గా కోరమండల్ ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా మీరు బతికున్నప్పుడు మీ కొడుకులు మిమ్మల్ని కాకుల కంటే హీనంగా చూస్తారు మీరు చచ్చాక మీకు పెట్టిన పెండాలు తినవని అదే కాకుల్ని పిలుస్తారు ఇంతకీ మీ పంపకం ఎలా జరిగింది మా తమ్ముడు బిజినెస్ చేసుకుంటాను నా వాటా నాకు ఇచ్చేయండి అంటే మా నాన్నగారు ఉన్న డబ్బంతా మా తమ్ముడికి ఇచ్చేసి నా వాటాగా లంకంత కొంప ఇచ్చారు చేతిలో గవ్వ లేకుండా అంత పెద్ద కొంప నేను ఏం చేసుకుంటాను చెప్పండి మీరు మా నాన్నగారు నన్ను ఇల్లరికం పంపించమని అడిగారు కదా అవును మీరు ఓకే అన్నారంటే వెంటనే మీ ఇంటికి ఇల్లరికండికి వచ్చేస్తాను అయితే నువ్వు ఇక్కడ వచ్చేస్తే మీ అమ్మ నాన్న ఆ ఇంట్లోనే ఉండిపోతారన్నమాట అది ఎలా కుదురుతుందండి ఆ ఇల్లు నా వాటాకి వచ్చింది నా ఇష్టం నేను ఎవరికైనా అద్దెకిచ్చేసుకుంటాను మా అమ్మా నాన్న వాళ్ళు దారిని వాళ్ళు పోతారు డ్రైవర్ కారాబు కార్ జనరల్ చెకప్ ఒక రకంగా అంతే అనుకోండి నేను పద్నాలుగు ఏళ్ళు జైల్లో ఉండి వచ్చానండి ఇది ఇంట్లోనే ఉండి పద్నాలుగేళ్ళు వనవాసం చేసింది మరి లాంగ్ గ్యాప్ తర్వాత కలుసుకోవడం కదా మా బాడీలో పార్ట్ ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్య అన్నమాట ఆ మీరు అలా డైరెక్ట్ గా అడిగారు అనుకోండి నేను నో అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అన్ని టెస్ట్లు చేసేయండి అయితే టెస్ట్లు ముందుగా ఎవరికి చేయాలి అయిందిలే టెస్ట్ అయిపోయినాయి రిపోర్టు రేపు సాయంకాలం గంటలకు ఇస్తారంట పదా ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా బర్త్డే మీకు ముందే తెలుసా ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకుని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసి అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ చెప్పు డిస్కషన్ అది అక్కడ పెట్టే పెట్టే హ్యాపీ బూ యు డార్లింగ్ సారీ రా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పాడేశాను అన్నీ తప్పులే చీ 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 జాగ్రత్తగా రా నాన్న కత్తి తీసుకో రెడీ వన్ మళ్ళీ తప్పు చేసే పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చండాలంగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తీరు నోట్ లో పెడతాను సరిరా సరి అవును నీ పుట్టిన రోజు మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టిన రోజు తెలుసు కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలీదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు సంచి నిండా డబ్బులు పంపించాలని తెలియదు వాడికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారుహారను హారను మా మామగారి కారుహారను ఏఆర్ రెహ్మాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు త్వరగా పదవి మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించట్టున్నాడు పద పద పదారు నాన్నగారు మీ బర్త్డేకి బహుమానం ఇచ్చినామన్నారమ్మా ఈ గోల్డ్ కార్ లో పంపించి మిగతా లారీల్లో పంపిస్తున్నాడా లేదండి ఇది ఒక్కటే ఒక్కటే పంపించాడు పోరా పోరా ఇదేంటి కదులుతోంది కారు బాంబు టైపులో మీ బాబు ఏమైనా పార్సిల్ బాంబు పంపారా విప్పు విప్పు కుక్క పిల్ల ఓ వెరైటీగా ఉంటుందని మీ బాబు స్మగ్లర్ టైప్ లోని వీరి పక్కన బంగారం పంపించుంటాడే ఏంటి భర్యమండి ముడిగా కూర్చున్నావున వాళ్ళకి గుర్తుస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాసాం వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు కాకరకాయ లేదు షట్అప్ పో షటప్ పైపో రోడ్డు అంత మర్యాద ఉన్నారు రఘురామయ్య బాబు గారు ఉత్తరం నాయకుండా ఉంటారా రాశారు చూసి అమ్మాయిని మనం రోడ్డు రోలర్ మీద తీసుకెళ్దాం ఏంటి మీద నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి శ్రీమంతానికి మన రోడ్డు రోడ్ల మీద తీసుకెళ్లాను ఇది మన వంశాచారం హలో ఆహా దిష్టి బొమ్మలా ముష్టి దానిలా ఎంత బాగున్నావే చిన్న డౌటు మా చెల్లులు కడుపు వచ్చింది నీకింకా కడుపు రాలేదేంటే మాటలతో కడుపు రాదురా చవట ఏంటా లుక్కు ఆ మాటకొస్తే ఇల్లరికి వెళ్ళందుకు నాకు రావాలే పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం

లో రామ్ మా కుదరమ్మా ఓల పిల్లను మీకు అప్ప చెప్పాం మా డ్యూటీ అయిపోయింది మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి అమ్మో దీని మీద శ్రీశైలం వెళ్ళాలా సెటపో సెటఅప్ అయిపో వారి పొడుగుతానికి ఏం చెప్పాను అన్ని విని మళ్ళీ శ్రీశైలం అంటావి మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి ఆ శివుని కో దండం పెట్టుకోవాలి లేకపోతే ఈ లోపల ఆడపిల్ల పుడితే స్నానాలు భోజనాలు చేసి వెళ్ళచ్చు మావయ్య అబ్బాబే అవే అక్కర్లేదు అల్లుడు మాకు అన్ని రోలర్ మీద జరిగిపోతాయి అమ్మా జాగ్రత్త తీసుకెళ్ళు మా జాగ్రత్త నువ్వు అందుకో అయ్యా అసలే పక్కకి ఇంకా పక్కకైపోయావేంటమ్మా నీకు నువ్వే ఒట్టుబలి చూదు కాదు సమయానికి పోన్ చేస్తున్నావా టాబ్లెట్ ని పోతున్నావా నా బంగారు తల్లే నేలి బీరకాయలో నెయ్యంతో నీ కడుపులో ప్రేమంతోందిరా లుచ్చ ఏంటే మా చెల్లె వచ్చే ఆ లుక్కు చూడు మీ నాన్న దగ్గర డబ్బు ఉందని మీకు ఆలంకారమే కాని మా దగ్గర ఆప్లయితులున్నాయి ఆప్లైతరు వెళ్ళి ఆపతిసుకోపా పో చి ఛీ చి చి అమ్మా రే పెద్దోడా నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తోనని పంచదారలో అతుకుతున్నట్టుందిరా ఏం జోక్ పెళ్లిన దాని అక్కడేం చేస్తున్నారే మిమ్మల్ని రమ్మంది ఆరు గంటలకి మూడు గంటలకే వచ్చారే నిన్న మా అమ్మకి ఐదు గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్ట్లు మీ అమ్మకి చేసిన అన్ని టెస్టులు రైట్ మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్ లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈ రోజు రమ్మన్నాను అయితే ఆయన పరిస్థితి మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి అమ్మా డాక్టర్ నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పద్దు నాకని చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా నీ కంటికి నేను ఏమన్నా కిడ్నీ బ్యాంకు లో కనిపిస్తున్నానా చూడు తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేశాను నేషనల్ హైవే మైలుగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నోమోర్ పెట్టాలు బతికిన ముప్పొద్దుల కోడిపలా తింటాం ఏడు కొట్టనే ఎడికట్ట సవరీకి వెళ్ళిపోవటం నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను అలాగా అంతే రిచిగా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను

అమ్మ అంటే నిజం నాన్నంటే నమ్మకం నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు ఇది తీవ్రమైన మెంటల్ షాక్